Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీజీపీఎస్సీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది తెలుగు మీడియానికి ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉంది. తెలుగు మీడియం కోర్స్ అనేది మనం టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. దీంతో పాటు మనం ప్రీవియస్ గ్రూప్ టూ కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. మీకు టెస్ట్ సిరీస్ కూడా తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయ్యి కొత్త అంశాలు కనుక వచ్చినట్లయితే వాటిని కూడా దీనిలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ ఉంది. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సపరేట్ కోర్సు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. అండ్ మంత్లీ వైజ్గా టెస్ట్ సిరీస్ టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు. అండ్ అదేవిధంగా సబ్జెక్ట్ వైజే కూడా అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నేటితో ముగియనున్నటువంటి గ్రూప్ త్రీ వెబ్ ఆప్షన్ అని చెప్పేసి గ్రూప్ త్రీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో పదమూడు వందల అరవై ఐదు గ్రూప్ త్రీ సర్వీస్ పోస్టుల భర్తీకి వన్ is to three నిష్పత్తిలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు కమిషన్ ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్ గడువు శుక్రవారంతో ముగుస్తున్నట్టు చూడవచ్చు. సో ఈ రోజుతో మనకు ఈ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ డేట్ అయితే కంప్లీట్ కాబోతుంది. ఇంకా ఎవరైనా అభ్యర్థులు వెబ్ ఆప్షన్ ఇచ్చేది ఉంటే ఇవ్వండి. అండ్ దాంతోపాటు ఆల్రెడీ ఈ గ్రూ గ్రూప్ టూ కావచ్చు, ఇంకా దానికంటే పెద్ద జాబ్ వచ్చినట్టు అభ్యర్థులు గ్రూప్ త్రీ వెబ్ ఆప్షన్ అయితే ఇవ్వకండి. ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా నేను వీడియో చేశాను. అండ్ చాలామంది అభ్యర్థులు ఏదైతే బార్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులు దీనికోసం ఫైట్ చేస్తున్నారు. ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళు మీరు వెబ్ ఆప్షన్కి వెళ్ళకండి అని చెప్పేసి, సో అది కూడా మీరు ఒకసారి ఆలోచించి వెబ్ ఆప్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవ్వని వాళ్ళైతే, సో ఓన్లీ గ్రూప్ త్రీ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ రోజు అయితే లాస్ట్ డేట్ ఉంది ఫైవ్ థర్టీ వరకు, దానికి సంబంధించి మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే నకిలీ లెక్చరర్లు అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా ఈరోజు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి జూనియర్ లెక్చరర్గా క్రమబద్ధీకరణ పొందినటువంటి ఏడు వందల మంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వరంగల్ ఆర్జేడీ నేతృత్వంలోని కమిటీ నిర్ధారణ, అప్పట్లో తలా ఐదు లక్షల దాకా నేతలకు బోర్డు అధికారులకు నకిలీలు ఇచ్చుకున్నట్లు ఆరోపణలు. సో ఉద్యోగాలు కాపాడుకునేందుకు తాజాగా మళ్లీ డబ్బులు పోగేస్తున్నట్లు వినికిడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే నకిలీలపై చర్యలు చేపట్ట చేపట్టకుండా ఉండేందుకు ఉన్నత స్థాయిలో బోర్డు అధికారులపై పైరవీలు. సో సీఎం దృష్టి పెట్టాలని నిరుద్యోగ జేఏసీ డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ వ్యవహారంలో అక్రమాలు జరిగాయని ఏడు వందల మంది నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించి క్రమబద్ధీకరణ పొందారని తేలింది. సో రెండేళ్ల క్రితం అంటే మనకు రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఎనిమిది వందల మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులరైజ్ చేస్తూ అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇటీవల లెక్చరర్ల ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టినటువంటి వరంగల్ రీజనల్ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలోని సో మనకి దీనికి సంబంధించి ఒక కమిటీ అనేది వేశారనమాట. ఆ కమిటీకి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఏడు వందల మంది ఈ నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించినట్లుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు మనకు ఈ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే టెట్కు సంబంధించి ఒక అప్డేట్ జరగవచ్చు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అంటూ మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏర్పాట్లు చేస్తున్నటువంటి విద్యాశాఖ టెట్ జీవోలో మార్పుల కోసం సర్కారు ప్రొవిజనల్ సుప్రీంకోర్టు ఆదేశాలతో టీచర్లంతా రాసేటువంటి ఛాన్స్ అంటూ కూడా ఇచ్చారు. సో మనకి ఏటా టూ టైమ్స్ టెట్ నిర్వహిస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పింది. దానిలో భాగంగా మనకు నవంబర్లో మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ను టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం ఇక్కడ దానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో టెట్ క్వాలిఫై కావాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ముఖ్యంగా ఇన్ సర్వీస్ టీచర్లు కూడా క్వాలిఫై కావాలని చెప్పేసి సుప్రీంకోర్టు రీసెంట్గా తీర్పిచ్చిన నేపథ్యంలో సో ఈసారి వాళ్ళు కూడా ఈ టెట్ రాసేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో సుప్రీం తీర్పుతో టీచర్లకు తప్పనిసరి అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. మనకు నవంబర్లో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్కి సంబంధించి కూడా విజయక్రాంతి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అప్డేట్ అయితే వచ్చింది. త్రిశంకు స్వర్గం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. డోలాయమానంలో గ్రూప్ వన్ అభ్యర్థులు సో ఉద్యోగం వస్తుందా లేదా అని కొందరు, ఉద్యోగం ఉంటుందా పోతుందా అని నియామక పత్రాలు పొందిన ఉద్యోగులు ఇరు వర్గాల్లో తీవ్ర ఆందోళన అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. తుది తీర్పుకు లోబడే నియామకాలన్న హైకోర్టు డివిజన్ బెంచ్ ఇప్పటికే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం పదిహేనున హైకోర్టులో కేసు విచారణ అని చెప్పేసి ఇచ్చారు. ఇది మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి న్యూస్ అన్నమాట. సో గ్రూప్ వన్ ఎంపిక కాని అభ్యర్థులు ఇప్పటికే అపాయింట్మెంట్ ఆర్డర్లు అందుకున్నటువంటి గ్రూప్ వన్ ఉద్యోగులు ఉద్యోగులు ఈ త్రిశంకు స్వర్గంలో ఉన్న పరిస్థితి నెలకొన్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే రాశారు. సో గ్రూప్ వన్కి సంబంధించి మనకు రెగ్యులర్గా ఏదో ఒక న్యూస్ వస్తుంది. నిన్న కూడా వచ్చింది మనకు, ఈ రోజు కూడా చూడవచ్చు. గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం జరిగేదాకా పోరాటం, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అంటూ కూడా ఇక్కడ మనకు మరొక న్యూస్ కూడా మనం గ్రూప్ వన్కి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ప్రతి గవర్నమెంట్ హై స్కూల్కు ఓ పీఈటీ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సీఎం ఆదేశాలతో ప్రతిపాదనలు రెడీ చేసినటువంటి విద్యాశాఖ కొత్తగా పద్దెనిమిది వందల మూడు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు అవసరమని ప్రొవిజన్ ప్రొవిజల్ వచ్చే డిఎస్సిలో పోస్టులు భర్తీ చేసే భర్తీ చేసేందుకు చర్యలు అంటే ఇక్కడ ఇచ్చారు. నిన్న నిన్న న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్, నిన్న నేను వీడియో చేయలేదు కనుక నిన్నటి అప్డేట్స్ కూడా దీనిలో యాడ్ చేసి చెప్తున్నాను. సో మనకు రాష్ట్రంలో ఈ సర్కారు బడుల్లో చదివేటువంటి స్టూడెంట్లకు క్రీడల్లో శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే మనకు ప్రతి హై స్కూల్లో ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పీఈటీ ఉండేలా చూడాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చర్యలు ప్రారంభించారట. దానిలో భాగంగా సో నెక్స్ట్ డిఎస్సిలో ఒక పద్దెనిమిది వందల ఈ పీఈటీ పోస్టులను యాడ్ చేయాలి యాడ్ చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ వెలుగు సక్సెస్లో మనకు ప్రసార భారతిలో జర్నలిస్ట్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మీకు కనుక పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఉంది. అండ్ అదే కాకుండా ఈరోజు మనకి ఈనాడులో మంచి ఆర్టికల్ అయితే ఉంది. మనకి ఈనాడు కాలమిస్ట్కి సంబంధించి ప్రతిరోజు చాలా మంచి ఆర్టికల్స్ ఇస్తుంటారు. ఈరోజు మనకి ఇక్కడ రీసెంట్గా మనకు ఈ ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ నాలుగు నుంచి ఒక వన్ వీక్ దాకా అంతరిక్ష వారోత్సవాలు అనేటువంటి కండక్ట్ చేశారు. అవి నేటితో ముగుస్తున్నాయి. సో ఆ నేపథ్యంలో మనకు అంతరిక్షానికి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒకసారి దీనికి సంబంధించి మీరు చదవండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే హంగేరీ రచయితకు సాహిత్య నోబెల్ అంటూ చూడవచ్చు. సో మనకు నోబెల్కి సంబంధించినటువంటి ప్రైజెస్ యొక్క లిస్ట్ అయితే వస్తుంది. గత ఫోర్ త్రీ ఫోర్ డేస్ నుంచి చూస్తున్నాం. వీటన్నిటిని ఒక దగ్గర నోట్ చేసుకోండి, మీకు ఇక్కడ నుంచి బిట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. గతంలో చాలాసార్లు మనకు నోబెల్ ప్రైజెస్ సంబంధించి అయితే వచ్చింది. సో మీకు ఇయర్ అయిపోయే వరకు ఉన్నటువంటి ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే లాస్ట్లో క్రాస్నో హోర్కాయ్ను వరించినటువంటి పురస్కారం. సో మనకు హంగేరీ రచయిత ఈ లాస్ట్లో క్రాస్నో హోర్కాయ్ హోర్కాయ్ని నోబెల్ సాహిత్య పురస్కారం వరించింది. ఆయన కళాత్మక దృక్పథంతో భ్రమలకు తావే లేదని సామాజిక వ్యవస్థ దుర్బలత్వాన్ని ఆయన నిశితంగా వాస్తవికంగా చిత్రించారని చెప్పేసి నోబెల్కి సంబంధించినటువంటి ఏదైతే నోబెల్ కమిటీ ఉంటుంది కదా వాళ్ళు నిర్ధారించినట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ ఇయర్కి సంబంధించినటువంటి సాహిత్య నోబెల్ ప్రైజ్ అయితే హంగేరీ రచయితకు రావడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి. అండ్ ఇప్పటివరకు ఇచ్చిన వైద్య శాస్త్రం కావచ్చు, రసాయన శాస్త్రంలో ఇట్లా అన్నింటినీ ఒక దగ్గర రాసుకోండి, ఈజీగా మీకు గుర్తుంటుంది. వాటిని మీరు ఒక కోడ్ లాగా పెట్టుకొని బైహెల్ప్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ముఖేష్ అంబానీ నెంబర్ వన్ అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలో వంద మంది కుబేరులో అంబానీదే అగ్రస్థానం. గౌతమ్ అదాని నెంబర్ టూ, సావిత్రి జిందాల్కు మూడవ స్థానం. ఫోర్బ్స్ జాబితా విడుదల, లిస్టులో ఆరుగురు తెలుగువారంట. సో మనకు దేశంలో అత్యంత ధనవంతులైనటువంటి వంద మంది వివరాలతో కూడినటువంటి ఫోర్బ్స్ ఫోర్బ్స్ సంబంధించినటువంటి జాబితా అయితే రిలీజ్ చేసింది. దీనిలో మనకు రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ అయినటువంటి ముఖేష్ అంబానీ మొదటి స్థానంలో ఉన్నాడు. తర్వాత గౌతమ్ అదానీ వచ్చేసి సెకండ్, సావిత్రి జిందాల్ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉంది. అండ్ ఓవరాల్గా చూసినప్పుడు మన తెలుగు వారికి సంఖ్య పరంగా చూసినప్పుడు ఆరుగురు తెలుగు వాళ్ళు దీనిలో ఉన్నారట. దానిలో మనకి ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేసి twenty five seventy eighty three ఇట్లా మన తెలుగు వాళ్ళు కూడా దీనిలో ఉండడం జరిగింది. ఇవి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రేపు ధనధాన్య కృషి యోజన ప్రారంభం అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఈసారి బడ్జెట్లో దీనికి సంబంధించి మనకి ఎక్కువగా ప్రస్తావించారు. ఈ స్కీమ్ అనేది మనకు రేపు స్టార్ట్ చేయబోతున్నారు. సో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ జయంతి సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ శనివారం ఇక్కడ భారత వ్యవసాయ పరిశోధన సంస్థ వేదికగా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన, మనకి ఇది ఎందుకంటే పప్పు ధాన్యాల యొక్క ఆత్మనిర్భరత మిషన్కి సంబంధించి దీన్ని ప్రారంభిస్తున్నారు అనమాట. దీనిలో ఏం చేస్తారంటే మనకు ఈ జాతీయ సగటు కంటే తక్కువ పంట ఉత్పాదన ఉన్నటువంటి వంద జిల్లాల్లో ఎంపిక చేసి ఈ పథకాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇది గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఆల్రెడీ బడ్జెట్లో కూడా దీనిలో బడ్జెట్లో కూడా దీని గురించి ప్రస్తావించారు కనుక ఈ స్కీమ్ గుర్తుంచుకోండి. ఇది ఎన్ని జిల్లాలో ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అండ్ దేనికి సంబంధించి, ఇది పప్పు ధాన్యాలకు సంబంధించి. ఇంకా నెక్స్ట్ మనకు స్థానిక ఎన్నికలకు బ్రేక్ అంటూ చూడవచ్చు. ఇది మనకి ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్నటువంటి న్యూస్, అందరికీ తెలిసినటువంటి బీసీ రిజర్వేషన్లో జీవో ఎన్నికల నోటిఫికేషన్పై హైకోర్టు స్టే. సో ఈ నేపథ్యంలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు కొంత టైం పట్టేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో చాలా తక్కువ ప్రైస్కే మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. అండ్ మనకు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా రెడీ అయినాయి. ఈ రేపు లేదా ఈ రోజు ఈవినింగ్ నేను వాటికి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ అనేటువంటి మన యాప్లోకి తీసుకురాబోతున్నాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ తీసుకోండి. సో ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి, నచ్చినట్లయితే తీసుకోండి. Thanks for watching.